Hi hello welcome to my channel Sevenleed. ఈ రోజు మన వీడియోలో ముచ్చట ఏంటి అంటే, మనం ఎక్కడికైనా ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు లగేజ్, బోర్డింగ్ పాస్ మొత్తం క్లియర్ అయిపోయి గేట్ దగ్గర ఉన్నప్పుడు ఫ్లైట్ డిలే కానీ క్యాన్సిల్ అయితే ప్రాసెస్ ఏంటి అనేది నా లైఫ్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్ గురించి మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేస్తుంటే ప్లీజ్ do subscribe అండి. ముందుగా నా ఫ్లైట్ టికెట్ డీటెయిల్స్ చూసుకుంటే, నేను చూస్ చేసుకున్న ఎయిర్వేస్ ఇతిహాద్ ఎయిర్వేస్. బెంగళూరు నుండి అబుదాబి, అబుదాబిలో 1 గంట 20 నిమిషాలు వెయిటింగ్ చేసుకుని తర్వాత అబుదాబి నుంచి Kuwait కి 50 మినిట్స్ జర్నీ అయితే ఉంటుంది. బెంగళూరు ఎయిర్పోర్ట్ లో యాజ్ యూజువల్ గా లగేజ్ చెక్ ఇన్ చేసుకుని బోర్డింగ్ పాస్ తీసేసుకుని ఎయిర్పోర్ట్ మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసాను. బెంగళూరులో కొత్తగా కట్టిన టెర్మినల్ 2 ఎయిర్పోర్ట్ ఒకసారి మీరు కూడా చూసేయండి. ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకొని గేట్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఇంతలో ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. మార్నింగ్ 10 గంటలకి బయలుదేరాల్సిన ఫ్లైట్ 2 అవర్స్ డిలే అని చెప్పేశారు. దీని ప్రకారంగా ఆలోచిస్తే అబుదాబి నుంచి Kuwait కి వెళ్ళవలసిన ఫ్లైట్ ని అయితే మేము మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మొత్తానికి 2 అవర్స్ తర్వాత బెంగళూరు నుంచి మా జర్నీ స్టార్ట్ అయ్యి అబుదాబి ఎయిర్పోర్ట్ కి చేరుకునే లోపు మధ్యాహ్నం 3 గంటలు అయితే అయింది. ఇప్పుడు మీరు చూస్తున్నది అబుదాబి ఎయిర్పోర్ట్. సో మేము అబుదాబి ఎయిర్పోర్ట్ కి మధ్యాహ్నం 3 గంటలకి చేరుకున్నాం కాబట్టి అబుదాబి నుంచి Kuwait కి వెళ్లే ఫ్లైట్ 2 గంటలకే బయలుదేరి వెళ్ళిపోయింది. నాతో పాటు వచ్చిన ప్యాసింజర్లలో ఎంతమందికి ఫ్లైట్ మిస్ అయిందో వాళ్ళందరినీ ఒక కౌంటర్ దగ్గరికి తీసుకువచ్చి నెక్స్ట్ ఫ్లైట్ ఎప్పుడుందో అక్కడికి టికెట్ బుక్ చేసి అయితే ఇస్తున్నారు. యాక్చువల్ గా నేను మిస్ అయిన ఫ్లైట్ మధ్యాహ్నం 2 గంటలకు ఉండేది, కానీ వీళ్ళు ఇచ్చిన కొత్త టికెట్ అయితే రాత్రి 2 గంటలకి ఫ్లైట్ ఉంది. అంతవరకు మేము ఎక్కడ ఉండాలి అనే ఒక క్వశ్చన్ అడిగితే వాళ్ళు మనకు 2 ఆప్షన్లు అయితే ఇచ్చారు. నైట్ వరకు ఎయిర్పోర్ట్ లోనే టైం పాస్ చేస్తామంటే లంచ్ డిన్నర్ ఫ్రీగా అలో చేస్తామన్నారు. అలా కాకుండా బయటికి వెళ్ళి హోటల్లో స్టే చేస్తా అంటే దానికి కూడా ఓకే అన్నారు. కాకపోతే ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వెళ్ళడానికి దుబాయ్ విజిట్ వీసా అయితే అప్లై చేయాలి, దానికి ఒక 2 అవర్స్ టైం పడుతుందన్నారు. ఇంత మంచి అవకాశాన్ని నేనెందుకు వదులుకోవాలని నేను బయట హోటల్లోనే స్టే చేస్తా అనే ఆప్షన్ అయితే తీసుకున్నాను. దుబాయ్ విజిట్ వీసా అప్రూవ్ అవడానికి ఎలాగో 2 అవర్స్ పడుతుందని లంచ్ టైం కావడంతో మనకిచ్చిన కొత్త బోర్డింగ్ పాస్ తీసుకెళ్లి ఎయిర్పోర్ట్ లో ఉన్న ఏ రెస్టారెంట్ కైనా వెళ్ళి లంచ్ చేయొచ్చు అని చెప్పారు. నేనైతే మెక్డొనాల్డ్స్ కి వెళ్ళి నాకు కావాల్సిన burger, French fries, orange juice అయితే ఆర్డర్ చేసి కడుపు నిండా లంచ్ అయితే చేసేసాను. ఈ లోపే మనకి విజిట్ వీసా అప్రూవ్ అవడంతో సాయంత్రం 5 గంటలకి హోటల్ స్టే బుకింగ్ కార్డ్ అయితే ఇచ్చారు. ఈ కార్డ్ తీసుకొని ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ తర్వాత ఉన్న ఇతిహాద్ ఎయిర్వేస్ కస్టమర్ సర్వీస్ దగ్గరికి వెళ్తే మనం హోటల్ కి వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ అయితే ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి మేము వెళ్లాల్సిన హోటల్ కి 40 మినిట్స్ అయితే పట్టింది. అఫ్ కోర్స్ జర్నీని బాగానే ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం అనుకోండి. ఎందుకంటే దుబాయ్ ఎయిర్పోర్ట్ కి చాలా సార్లు వచ్చి కనెక్టింగ్ ఫ్లైట్ ద్వారా వేరే కంట్రీస్ కి వెళ్ళాను, కానీ ఫస్ట్ టైం దుబాయ్ సిటీలోకి అయితే ఎంటర్ అయ్యాను. 40 మినిట్స్ జర్నీ తర్వాత మేము వెతుకుతున్న హోటల్ అయితే వచ్చేసింది. ఇదేనండి నేను స్టే చేయబోయే హోటల్. దీని పేరు క్రిస్టల్ హోటల్. హోటల్ రిసెప్షన్ దగ్గర నా డీటెయిల్స్ అలాగే ఫోన్ నెంబర్ తీసుకుని నాకు 16వ ఫ్లోర్ లో 1612 అనే రూమ్ నెంబర్ అయితే ఇచ్చారు, విత్ వైఫై పాస్వర్డ్ తో సహా. హోటలే ఈ రేంజ్ లో ఉంటే రూమ్ ఎలా ఉంటుందో చాలా ఎగ్జైట్ గా డోర్ ఓపెన్ చేసి కార్డు పెట్టి లైట్లు అయితే ఆన్ చేశాను.
ఇప్పుడు మీకు రూమ్ అంతా తిరిగి చూపిస్తాను, ఎలా ఉందో కామెంట్ తప్పకుండా చేయండి. ఎంట్రన్స్ లోనే పెద్ద కబోర్డ్ అయితే పెట్టారు. దీని లోపల ఏముందో చూద్దాము. కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తే మనకు సెక్యూరిటీ లాకర్ అయితే ఉంది. ఇంకొక సైడ్ బట్టలు పెట్టుకోవడానికి ఒక ర్యాక్ అయితే ఇచ్చారు. కింద అయితే వాష్రూమ్ లో యూజ్ చేసుకోవడానికి ఒక జత చెప్పులు అయితే ఇచ్చారు. కబోర్డ్ పక్కనే ఒక వాష్రూమ్ అయితే ఉంది. వాష్రూమ్ లోపలికి వెళ్ళి చూస్తే మామూలుగా లేదు. టబ్ బాత్ తో సహా చాలా హై క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నారు. చిన్న పిల్లలకు కూడా చాలా కంఫర్ట్ గా ఉండేలా ఉంది. ఇక ఫైనల్ గా బెడ్రూమ్. బెడ్రూమ్ లో అయితే టీవీ, ఫర్నిచర్ తో పాటు చాలా మెత్తని బెడ్ అయితే ఇచ్చారు. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న రూమ్ ని మనం ఎంజాయ్ చేయడానికి జస్ట్ 1 అవర్ మాత్రమే ఉంది. ఎందుకంటే 2 అవర్స్ టైం ఇచ్చారు. 1 అవర్ లో రూమ్ లో ఫ్రెష్ అప్ అయ్యి ఇంకొక అవర్ లో హోటల్ టాప్ ఫ్లోర్ కి వెళ్ళి డిన్నర్ చేసుకొని మళ్ళీ రిసెప్షన్ దగ్గరికి రమ్మన్నారు. ఎందుకంటే మళ్ళీ ఎయిర్పోర్ట్ కి వెళ్ళడానికి ఒక బస్ అయితే రెడీగా ఉంటుందన్నారు. అందుకే తినేసి కిందికి వచ్చి బస్ అయితే ఎక్కేశాను. ఇక బస్సులో కూడా విహారయాత్ర పూర్తి చేసుకొని ఫైనల్ గా ఎయిర్పోర్ట్ కి అయితే చేరుకున్నాము. ఆల్రెడీ మన దగ్గర బోర్డింగ్ పాస్ ఎలాగో ఉంది కాబట్టి జాలీగా ఎయిర్పోర్ట్ మొత్తం బాగా తిరిగేసి ఎంక్వైరీ చేసుకుంటూ మన గేట్ నెంబర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఫ్లైట్ ఎక్కేసి Kuwait కి అయితే చేరుకున్నాను. అంటే మధ్యాహ్నం 3 గంటలకి రావాల్సిన నేను మిడ్ నైట్ 3 గంటలకి అయితే Kuwait కి వచ్చాను. సో ఫ్రెండ్స్, బెంగళూరులో ఫ్లైట్ డిలే అయ్యి అబుదాబిలో ఫ్లైట్ మిస్ అవ్వడం వల్ల ఇతిహాద్ ఎయిర్వేస్ పూర్తి బాధ్యత వహించి దుబాయ్లో ఎంట్రీ అవ్వడానికి ఎంట్రీ విజిట్ వీసా, స్టే అవ్వడానికి లగ్జరీ హోటల్, లంచ్ డిన్నర్తో పాటు హోటల్కి వెళ్ళి రావడానికి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, అలాగే నెక్స్ట్ ఫ్లైట్ టికెట్స్, ఇవన్నీ నా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తిరిగి Kuwait వెళ్లేంత వరకు ఇతిహాద్ ఎయిర్వేస్ రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకుంది. ఫ్లైట్ మిస్ అవ్వడం వల్ల నాకు జరిగిన ఇన్సిడెంట్ ని మీతో అయితే షేర్ చేసుకున్నాను. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.